ఒక క్యాష్గా క్యాస్ట్గా రెండు స్లోగన్లు తీసుకొని మళ్ళీ మొదలు పెట్టారండి. ఎన్నికలు దగ్గర అవుతున్నాయి కాబట్టి ఆఖరి ప్రయత్నంగా ఈ రెండు అయినా మనం చెయ్యొచ్చేమో, దానివల్ల ఏ కొద్దో గొప్ప బలహీనులు ఎవరైనా ఉంటే మన వైపు వస్తారేమో, ఆ ఒకటి రెండు ఓట్లతో మనం ఏదైనా గెలిచిపోతామేమో అనే ఒక భయంకరమైన ఆలోచనతో ముందుకెళ్తూ ఉన్నారు. అదే ప్రాసెస్ లో ఈ రోజు కులాలుగా విడగొడుతూ ఉన్నారు, మతాలుగా విడగొడుతూ ఉన్నారు. ఏ రోజు ఆంధ్ర రాష్ట్రం కని విని ఎరగని ఈ విభజనని ఈ రోజు మనందరం అడ్డుకోవాల్సిన పరిస్థితి ఉంది. మూడు మూ మూడు ముక్కలుగా రాజధానిని విడగొట్టాడు అంటే సరే అనుకున్నాము, ఉద్యమాలు చేశాము. అలాగే ఎన్నో కట్టడాల్ని పడగొట్టాడు అని అంటే వెర్రితనం అనుకున్నాము. ఈ రోజు సామరస్యంగా అక్కా చెల్లి బావా బావమరిది అని పిలుచుకునే మన కులాల్లో కూడా చిచ్చు పెట్టి ఎవరికి వారికి కాకుండా ఇదేదో ఎవరికి వారు లాస్ట్కు ఓట్లు మాత్రమే, ప్రతి తలకాయ ఒక ఓటులాగా వాళ్ళు విభజించి మతాల పరంగా కూడా మనము అలయన్స్ లో ఉన్నాం కాబట్టి వారికి ఏదో జరిగిపోతుంది అనే ఒక భయాందోళనని వాళ్ళ మనసుల్లో సృష్టించి విడగొట్టే పరిస్థితిలోకి దిగజారిపోయారు ప్రభుత్వం కూడా.